ఇద్దరు వ్యక్తుల హత్యకు పన్నిన కుట్రను రాయదుర్గం పోలీసులు భగ్నం చేశారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో సీఐ జయనాయక్ ఈ కేసుకు సంబంధించిన వివరాలను గురువారం సాయంత్రం మీడియాకు వెల్లడించారు. ఆస్తి తగాదా నేపథ్యంలో కర్ణాటక రాష్ట్రం మొలకల్మూరు తాలూకా కేరే కొండాపుర గ్రామానికి చెందిన మధుసూదన్ గౌడ్, అతని కుమారుడు భార్గవ్ను చంపేందుకు మధుసూదన్ గౌడ్ సోదరుడు దామోదర్ గౌడ్ రాయదుర్గం మండలం మెచ్చిరి గ్రామానికి చెందిన మూడుముళ్ల మారుతీరెడ్డితో ఇరవై మూడు లక్షలకు కిరాయి ఒప్పందం చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో వారిని కిడ్నాప్ చేసేందుకు ఒక కారు, మూడు వేట కొడవళ్లు, హత్య చేసేందుకు అడ్వాన్స్గా మూడు లక్షల నగదును ఇచ్చారు. పోలీసులకు ఈ సమాచారం అందడంతో దామోదర్ గౌడ్, మారుతీరెడ్డిలను పల్లెపల్లి గేట్ వద్ద అరెస్టు చేశారు. మూడు లక్షల నగదు, మూడు వేట కొడవళ్లు, ఒక కారు, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐ బాలరాజు, వారి సిబ్బంది పాల్గొన్నారు.
సమాచారం మేరకు, మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేను, నా సిబ్బంది మరియు పెద్ద మనుషుల సమక్షంలో పల్లేపల్లి గేటు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏమనగా, మా కర్ణాటక రాష్ట్రము చిత్రదుర్గం జిల్లా ములకలమూరు తాలూకా కోరెకొండాపురము గ్రామానికి చెందినటువంటి మురార దామోదర్ గౌడ్ సన్ ఆఫ్ లేట్ రంగన్న అను అతను తల్లిదండ్రులు ఇద్దరు కుమారులు, ఒకరు మధుసూదన్ రెడ్డి, ఇతను. వీరికి ఆస్తి తగాదా ఉండడం వల్ల ఇతను ఆ ఆస్తుల్లో భాగంగా వాళ్ళ గ్రామంలో జరిగినటువంటి గొడవకు సందర్భంగా కక్ష పెంచుకొని సొంత అన్నను, సొంత అన్న తమ్ము కొడుకుని కూడా, భార్గవుని కూడా చంపించాలనేసి గతంలో మిచిరి గ్రామంలో ఉన్నటువంటి మారుతిరెడ్డి అనేటువంటి వ్యక్తితో పరిచయం ఏర్పడి అతన్ని మా అన్నను, మా అన్న కొడుకుని చంపితే నాకు విలువైన భూమి వస్తుందని చెప్పేసి అతను చెప్పడం వల్ల దానికి ఇరవై మూడు లక్షల రూపాయలు నేను చెల్లిస్తాను, మీరు కంపల్సరీగా అతన్ని చంపి నాకు పెట్టాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ కుట్ర పన్ని అతను ఈ దినం మూడు లక్షల రూపాయలు మరియు చంపడానికి మూడు వేట కొడవలను మరియు అలాగే అతను వారిని ఇద్దరిని ఎత్తుకొని వెళ్ళి వేరే చోట చంపి పడేయాలనే ఉద్దేశంతో ప్రయాణం చేయడానికి ఒక కారును కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. దాని చేత ఈరోజు దామోదర్ రెడ్డి సన్ ఆఫ్ రంగన్న ఆయన తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో మా పోలీసులు ఆ పల్లేపల్లి గేటు దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర వీటిని స్వాధీనం చేసుకున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.